నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
రాజానగరం నియోజకవర్గంలో కొత్తగా మంజూరైన స్పౌస్ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా నేడు శ్రీరంగపట్నం గ్రామంలో పెన్షన్దారులకు స్వయంగా పెన్షన్ అందజేసి ఏ కష్టం వచ్చినా ఎల్లవేళలా మీకు మేమున్నామంటూ కొండంత భరోసానిచ్చిన రాజానగరం నియోజకవర్గం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ, వారితో పాటు గ్రామ సర్పంచ్ మద్దాల పెద్ద మాజీ రమణ, తన్నీరు తాతాజీ, మద్దాల గంగాధర్, గోల్కొండ సత్యనారాయణ, మల్లా అప్పల నరసారావు, సూరిశెట్టి మహేష్, అతికింశెట్టి కామరాజు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మాట్లాడారు.
రాజాగారు డబ్బులు మీరు స్టాఫా? సెక్రటరీ మళ్ళీ అందులో మూడు నోటు తేడా వచ్చిందనుకో మా మా అందరి మీద కేసేస్తారు. దారం తీసి లెక్కటండి
నువ్వు జూమ్ వేసుకున్నా.
అమ్మా. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఒకటో తారీఖు వచ్చేస్తుంది. ఈ జగన్ గారి గవర్నమెంట్ ఎగదొబ్బాడు ఇవన్నీ. ఈ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అప్పుల పాలైపోయిన ఆంధ్రప్రదేశ్ని గాడిలో పెట్టడానికి కొంచెం టైం తీసుకున్నారు. పెన్షన్ ఇక్కడి నుంచి ఒకటో తారీఖుని పొద్దు పడకముందు మీకు పెన్షన్ ఉంటుంది అమ్మా.
రాష్ట్రంలో ఒక మంచి సుపరిపాలన నడుస్తుంది, ఒక మంచి ప్రభుత్వం నడుస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ వారి ఇరువురు కలిసి అత్యద్భుతమైన పాలన ప్రజలకు అందిస్తున్నారు. ఈ రోజు చూస్తే పెన్షన్లు అనేది చాలా ఇబ్బంది పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి గత ప్రభుత్వ హయాంలో. గత ప్రభుత్వ హయాంలో ఈ యొక్క స్పౌస్ పెన్షన్లన్నీ కూడా పెండింగ్ పెట్టేసి రెండేళ్లు ముందు నుంచే పెండింగ్ పెట్టేసి వెళ్ళిపోయింది ఆ ప్రభుత్వం. ఆర్థిక విధ్వంసంలో ఉన్నప్పటికి కూడా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మంచి బాటలో ఆంధ్రప్రదేశ్ నడిపిస్తూ అభివృద్ధి సంక్షేమం అన్నీ కూడా సక్రమంగా ముందుకు నడిపిస్తూ ఈవేళ ఏదైతే స్పౌస్ పెన్షన్లు ఉన్నాయో లక్ష మందికి ఆంధ్రప్రదేశ్లో లక్ష స్పౌస్ పెన్షన్లు అనేది రిలీజ్ చేయడం జరిగింది.
ఈ లక్ష మందికి కూడా ఈ రోజు అన్ని చోట్ల కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు కూడా సక్రమంగా వాళ్ళ ఇంటికి వెళ్ళి అందజేయడం కూడా జరిగింది. ముఖ్యంగా మన రాజానగరం నియోజకవర్గంలో కానీ చూసినట్లయితే ఆరు వందల అరవై ఆరు పెన్షన్లు స్పౌస్ పెన్షన్లు శాంక్షన్ చేసాం. ఇప్పుడు ఆరు వందల అరవై ఆరు పెన్షన్లు కూడా ఈ రోజు మూడు మండలాల్లో కూడా తిరిగి మూడు మండలాల్లో కూడా చక్కగా వారి ఇంటికి లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు. ఇరవై నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఈ రోజుని స్పౌస్ పెన్షన్ రూపంలో చెల్లించడం జరిగింది. సుమారు ఎనిమిది కోట్ల రూపాయలు నెలకి ఇక్కడ మనం పెన్షన్లు ఇస్తున్నాము. అలాంటి పరిస్థితుల్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఆ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంత విధ్వంసానికి గురయ్యి ఆర్థికంగా కుదేలైపోయినప్పుడు కూడా ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ఈ యొక్క గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, కూటమి ప్రభుత్వం సమర్థవంతంగా పనిచేసి ప్రజలకు సంక్షేమ అభివృద్ధి అనేది చూపిస్తున్నామని చెప్పి సందర్భం తెలియజేస్తున్నాం. అదే విధంగా రేపు అంటే ఆగస్టు రెండవ తేదీన కూడా అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖంగా ఉండాలి, అందరికీ అన్నం పెట్టే రైతు బాగుండాలి, రైతు ముఖంలో చిరునవ్వు ఉండాలి, రైతు సంతోషంగా ఉండాలి, పెట్టుబడికి ఇబ్బంది పడకూడదు, పంటలు సక్రమంగా పండించగలగాలి అనే నినాదంతో ఈ యొక్క కూటమి ప్రభుత్వం పాలన అనేది జరుగుతుంది. గత ఏడాది రెండు పంటలకి పుష్కలంగా నీళ్లు ఇచ్చాం, ఎరువులు ఇచ్చాం, పురుగు మందులు ఇచ్చాం, విత్తనాలు ఇచ్చాం. అదే విధంగా ధాన్యం కొనుగోలు కూడా సక్రమంగా చేసి రైతు ఒక్క రైతు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చివరి ఎకరా వరకు కూడా సాగునీరు ఇవ్వడమే కాకుండా చివరి ధాన్యపు గింజ కూడా కొనుగోలు చేసి రైతులకు ఇబ్బంది లేకుండా సక్రమంగా ప్రతి చివరి పైసా వరకు కూడా రైతుల అకౌంట్లో జమ చేసాం. అదే విధంగా ఈ సంవత్సరం కూడా రైతులకు ఏ ఇబ్బంది కూడా రాకుండా చూస్తాం. కొంచెం వర్షాలు వెనకబెట్టడం వల్ల ఆ యొక్క ఋతుపవనాలు అనేది వెనక్కి వెళ్ళిపోవడం వల్ల కొంచెం ఈ రైతులు కొంచెం నీరుకి ఇబ్బంది పడుతున్నారు. అయినప్పుడు కూడా రేపు వెంకటనగరం రెండో కాలువ కూడా రిలీజ్ చేసి రైతులకు ఇబ్బంది లేకుండా సాగునీరు పూర్తిగా అందజేస్తాం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అమౌంట్ను కూడా ఏదైతే రైతుల ఖాతాలో రేపు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆగస్టు రెండవ తేదీన రైతులందరికీ చెల్లించనున్నారని ఈ సందర్భంగా రైతుల శుభవార్త శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you.